నమస్తే. నా ఆత్మ బంధువులందరికీ నా ఆత్మ నమస్కారాలు. ఈరోజు మేము పొద్దున్నే ధ్యానంలో వచ్చిన అనుభవాలు మాట్లాడుకునే నాలుగు విషయాలు మీతో మాట్లాడాలి. మనిషి నాలుగుట్లో సహజంగా జీవించాలి. ఆ నాలుగు ఏంటంటే, ఒకటి తిండి. సహజంగానే ఆకలి పుడుతుంది, సహజంగానే ఉంటుంది. కానీ ఆ సహజసత్యాన్ని పోయి మన లోపల ఒక కోరిక పెట్టుకొని, మనం ఏదో తినాలని కోరిక పెట్టుకొని ఆకలి అవ్వన్న స్థితి నుంచి ఆ కోరిక ఓవర్ఫుల్ చేసి తెచ్చుకొని తినడం జరుగుతుంది. సహజంగా జరిగినప్పుడు సహజంగా తింటే అది నువ్వు సహజంగానే ఉంటావు. ఒకటి. రెండోది పేరు ప్రతిష్టలు. ఒక మంచి పని చేస్తే సహజంగానే ఎవరిని పొగుడుతారయ్యా, మంచి పని చేసావయ్యా, దేవుళ్ళలాగా మంచి పని చేసావు అంటారు సహజమే. కానీ మనిషి ఏం చేస్తున్నాడంటే ఈ పేరు సహజంగా వచ్చే పేరు కోసం వెయిట్ చేయలేక పేరు ప్రతిష్టల కోసం కొంచెం తొందరపాటు అయిపోయి ఆ పొగడింతలకు అలవాటు పడిపోయి
బ్యానర్లు వేసుకోవటం,
బ్యానర్లు వేసుకోవటం, కొన్ని డొనేషన్స్ ఇవ్వటం, కొన్ని ఏమో చేపించేసి ఇతను పొగిడింపుల కోసం ఎక్స్పెక్టైజ్ చేస్తున్నారు. అది సహజస్థితి కాదు. పొగడింపులు కానీ ఏవైనా కానీ సహజంగా నువ్వు చేసిన పనిలో వాడికి నచ్చి నువ్వు చాలా మంచి పని చేసావని పొగిడేది సహజం అది. కానీ మనం ఎక్స్పెక్టేషన్ చేసుకొని వాడు నన్ను పొగడాలి, నన్ను మంచోడు అనాలి అని ఎక్స్పెక్టేషన్ చేసుకుంటున్నామే, ఇది రాంగ్ స్థితి. అందుకని ఇది కూడా సహజంగా జరిగే దానిలో కానీ వచ్చేది ఒక కిక్కు, అది వేరేగా ఉంటుంది. ఇది రెండో స్థితి. మూడోది కామ కోరికలు. సహజంగా భార్యాభర్తలకి కామంలో కలిసినప్పుడు సహజంగానే ఒక కోరిక కలుగుతుంది. కానీ మనిషి అనేవాడు ఈ సెల్ ఫోన్లు చూసి, వేరే వేరే వీడియోలను చూసి ఆ కోరికని ఎక్స్టెండ్ చేసుకొని సహజాన్ని మించిపోయి ఎక్స్పెక్టేషన్ తోటి వెళ్ళి దుఃఖంలోకి వెళ్తున్నాడు. నా మిత్రులారా, అది వెరీ రాంగ్. నాలుగోది, ఈ మూడు. నాలుగోది ఏమన్నా?
నిద్ర. నిద్ర.
నిద్ర. మనిషికి ఆఫ్టర్ 50 పైన సహజంగా నిద్ర పట్టదు.
కానీ ఏమంటే నిద్ర పట్టనందువలన సహజంగా పట్టినప్పుడు నిద్రపోవటం అనేది ఒక క్లారిటీ. మనిషికి నిద్ర పట్టలేదనే బాధతోటి
నిద్రపోవడం ప్రయత్నించటం,
నిద్ర కోసం ప్రయత్నించటం, నిద్ర పట్టడానికి కోసం ముందు తాగటం, నిద్ర పట్టడానికి కోసం టాబ్లెట్ వేసుకోవటం, నిద్ర పట్టలేదని బాధ చిరాకు పడటం, ఇది మనిషి లోపల ఎక్స్టెండ్.
మందు తాగటం, టాబ్లెట్
సహజంగా నిద్ర పట్టలేదా, నిద్ర పట్టినప్పుడు పడుకోవటం, నిద్ర పట్టినప్పుడు నువ్వు ఏదైనా బుక్కో భగవద్గీతో ఏదో నీకు తెలిసిన ధ్యానమో భగవద్గీతో బైబిలో పురాణమో ఏదో నీకు నచ్చింది చదువుకొని ఒక మంచి అదిత్యంగా భావించు.
ధ్యానము అదృష్టంగా భావించు.
నాకు నిద్ర పట్టలేదు, నాకు నిద్ర పట్టలేదని వ్యాఖ్యలు చెందాల్సిన అవసరం లేదు. అందుకని సహజంగా ఈ నాలుగు కానీ సహజంగా జరిగినట్టు కానీ నువ్వు సహజంగా అటు ఏది ఎప్పుడు జరుగుతుందో అప్పుడు ఆ ప్రక్రియని కానీ నువ్వు యాక్సెప్ట్ చేసి కానీ వెళ్ళగలిగితే నాలుగిట్లో చాలా ఆనందంగా ఉంటుంది. ఇదేంటంటే లాస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఆఫ్టర్ 55 ఈ నాలుగు సహజంగా జరగాలి. వీటిలో ఏది నువ్వు ఎక్స్పెక్టేషన్ చేయకూడదు. నిన్ను పొగడాలని కానీ, నా కామ కోరికలు ఎక్కువగా తీర్చుకోవాలని కానీ, తిండి ఎక్కువగా తినాలని కానీ, ఏదో తొందరగా నేను నిద్రపోవాలని కానీ, ఈ నాలుగింటిని నువ్వు ఎక్స్పెక్టేషన్ చేసుకోకుండా ఆఫ్టర్ 50 పైన సహజంగా జరుగుతున్న స్థితిని సహజంగానే వీటిని నువ్వు అనుభవిస్తే ఇదే ముక్తి, ఇదే మోక్షం, ఇదే జ్ఞానం. ఇంకే వేరే సపరేట్ ఏం లేదు. జరుగుతున్న ప్రతి సిచ్యువేషన్ సహజంగానే యాక్సెప్ట్ చేయాలి తప్ప దాన్ని ఊహతోటి కోరికతోటి ఎక్స్పెక్టేషన్ చేసుకొని దాన్ని ఎక్స్చేంజ్ చేసుకొని ఆ బాధకు ఆ దుఃఖానికి కారణం నువ్వే అవుతావు తప్ప ఇది వేరే మార్గం లేదని సత్యాన్ని ఈ మార్నింగ్ మాకు వచ్చిన ధ్యానంలో వచ్చిన అనుభవం ఇది. ప్రతిది కూడా సహజంగానే జీవించండి. ఆఫ్టర్ 55 ప్రతిదీ కూడా సహజంగానే జీవించండి. సిచ్యువేషన్ బట్టి జీవించండి. Thank you.